హాయ్ అండి, welcome back to Akshaya Fashions. ఈరోజు నేను మీకు మనం ఒక ఫ్యాన్సీ షాప్ రన్ చేయాలంటే మన ఏ ఐటమ్స్ అనేవి బాగా సేల్ అవుతాయో ఈరోజు నేను మీకు వీడియోలో చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి ఫేస్ ప్యాక్స్ అండి. ఇది వచ్చేసి ముల్తానీ మట్టి ఆరెంజ్ ఫ్లేవర్, ముల్తానీ మట్టి ఆరెంజ్ ఫ్లేవర్. ఇది వచ్చేసి papaya flavour. 2 flavours face packs. Next వచ్చేసి మేకప్ పౌడర్ కాంపాక్ట్ ఫిట్మీలో, Fit Me compact 250 rupees MRP. Next వచ్చేసి ఫేస్ రేజర్స్. ఇవి face razors, face razors, vitamin E capsules, vitamin E capsules, under arms razors. మనకు రిపీటెడ్గా పోయేవి under arms razors, face razors, face packs, capsules. ఇవి వచ్చేసి లిప్స్టిక్స్ అండి. లిప్స్టిక్స్ కూడా ఇలా వస్తుంది బాక్స్, లిప్స్టిక్స్ బాక్స్. నెక్స్ట్ ఇంకా హెన్నా, అనూస్ హెన్నా, అనూస్ హెన్నా, ఇది అనూస్ henna. Hair serums, hair serums ఇవి. Eyebrow pencils, AS brand eyebrow pencils. Ayu henna, black henna, Ayu henna. ఈ ఐటమ్స్ అన్నీ మనకు ఫ్యాన్సీ షాప్లో బాగా రన్ అవుతాయి. ఇంకా ఏమేమి రన్ అవుతాయి అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.